Hello, welcome back to my channel. Hindu ధర్మంలో అత్యంత ప్రాచుర్యం కలిగిన దానిలో ఒకటి విష్ణు సహస్రనామ స్తోత్రం. సహస్ర అంటే 1000, అంటే ఈ స్తోత్రంలో 1000 నామాలుంటాయి. విష్ణువుని 1000 నామాలతో సంకీర్తన చేసిన స్తోత్రం. ఈ స్తోత్రం మొదటిగా మహాభారతంలోని అనుశాసనిక పర్వంలో 150వ అధ్యాయంలోనిది. కురుక్షేత్ర యుద్ధ సమయంలో అంపాశయ్య మీద ఉన్న భీష్ముడు ఈ స్తోత్రాన్ని ధర్మరాజుకు ఉపదేశించాడు. ఈ స్తోత్ర పారాయణం చేసిన వారికి కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఈ స్తోత్ర ప్రస్తావన గరుడ పురాణంతో పాటు పద్మ పురాణంలో కూడా ఉంది. ఈ మూడింటిని వ్యాసుడే రచించినట్లు తెలుస్తుంది. అయితే ఈ విష్ణు సహస్రనామాలు ఎలా లిఖించబడ్డాయో తెలుసా? అంపాశయ్య మీద ఉన్న భీష్మ పితామహ విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు ధర్మరాజుతో సహా అందరూ శ్రద్ధగా విన్నారు, కానీ ఎవరూ రాసుకోలేదు. మరి మనకెలా ఈ అద్భుతమైన విష్ణు సహస్రనామం అందిందని తెలుసుకోవాలంటే 1940వ సంవత్సరంలో జరిగిన విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకుందాం. మహాపేరియవ కంచి పరమాచార్య చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారిని ఒక వ్యక్తి ఇంటర్వ్యూ చేయడానికి టేప్ రికార్డర్తో వచ్చాడు. ఆ టేప్ రికార్డర్ చూసి స్వామివారు ఆ వ్యక్తిని అక్కడున్న వారనందరినీ ఉద్దేశించి ప్రపంచంలో అతి పురాతన టేప్ రికార్డర్ ఏది అని అడిగాడు. ఎవరూ సమాధానం చెప్పలేకపోయారు. మళ్ళీ స్వామివారు విష్ణు సహస్రనామం మనకెలా వచ్చింది అని ప్రశ్నించాడు. ఒకరన్నారు భీష్మాండం దించారన్నారు స్వామివారు. భీష్ముడు విష్ణు సహస్రనామం పలుకుతున్నప్పుడు ఎవరు రాసుకున్నారు? మళ్ళీ నిశ్శబ్దం. అప్పుడు స్వామివారు చెప్పడం మొదలుపెట్టారు. భీష్ముడు సహస్రనామాలతో విష్ణువుని స్తుతిస్తున్నప్పుడు అందరూ కృష్ణుడు, పాండవులు, వ్యాస మహర్షితో సహా అత్యంత శ్రద్ధగా వినడం మొదలుపెట్టారు. ఎవరూ రాసుకోలేదు. అప్పుడు యుధిష్ఠిరుడు ఈ 1000 నామాలని మనమంతా విన్నాము, కానీ మనమెవ్వరం రాసుకోలేదు. ఇప్పుడెలా కృష్ణ అని అడిగాడు. అంతేకాదు, అవును కృష్ణ, ఇప్పుడెలా? ఆ సహస్రనామాలు మాకందరికీ కావాలి అని అందరూ కృష్ణుణ్ణి వేడుకున్నారు. అప్పుడు శ్రీకృష్ణుడు విష్ణు సహస్రనామాలను లిఖించాలంటే అది ఒక సహదేవుడు వ్యాసుడి వల్లనే అవుతుందని చెప్పాడు. అదెలా అని అందరూ అడిగారు. శ్రీకృష్ణుడు చెప్పాడు, మనందరిలో సహదేవుడొక్కడే స్థూత స్ఫటికం వేసుకున్నాడు. ఈ స్ఫటికం మహేశ్వర స్వరూపం. దీని ప్రత్యేకత ఏంటంటే వాతావరణంలోని శబ్ద తరంగాలన్నీ గ్రహించి తనలో దాచుకుంటుంది. సహదేవుడు శివుడిని ధ్యానించి ప్రార్థిస్తే ఈ స్ఫటికంలోని సహస్రనామ శబ్ద తరంగాలన్నీ వెనక్కి రప్పించి వ్యాస మహర్షితో రాయించమని కృష్ణుడు సలహా ఇచ్చాడు. శ్రీకృష్ణుడి ఆజ్ఞ మేరకు ఆ సహస్రనామ శబ్ద తరంగాలు వచ్చిన చోట, అనగా భీష్ముడికి అతి సమీపంలో సహదేవుడు, వ్యాస మహర్షి కూర్చొని ఆ సహస్రనామ శబ్ద తరంగాలు రిప్లే అవుతుంటే వ్యాస మహర్షి వ్రాసి పెట్టాడు. యుగాలు మారినా, తరాలు మారినా నేటికి విష్ణు సహస్రనామ స్తోత్ర విశిష్టత వెలుగొందుతుంది.